టెంపుల్ రన్ అని చూశారు కదా, దాని గురించి ఇప్పుడు చదువుతున్నాను, ఒకసారి వినండి. అందరూ పరిగెడుతున్నారు. ఆఫీసు ఇల్లు, ఇల్లు ఆఫీసు, అప్పుడప్పుడు ఓ పార్టీ, రెస్టారెంట్, ఓ గ్యాదరింగ్, మళ్ళీ ఆఫీసు ఇల్లు. ఇది తప్పు అని నేను అనను, కానీ పూర్తి ఇష్టంతో ప్రేమతో ఇలా జీవించే వారిని నేనైతే చూడలేదు. ఇంతా చేసి మహా అయితే కొంత ప్రాపర్టీ, డబ్బు, డస్ట్ కూడబెడతారు. I have understood why people like to accumulate property just because it's tangible. ముట్టుకుంటే తెలుస్తుంది. అంతే ఆనందం, ప్రశాంతత, జ్ఞానం సంపాదించిన అది ఎంతో నీకు స్పెసిఫిక్గా తెలియదు. ఎదుటి వ్యక్తి గుర్తించలేడు, ముట్టుకోలేడు. ఆలోచించండి, సంపూర్ణ ఆనందంలో నడుస్తున్న వాడిని ఎవ్వరూ గుర్తించరు. అదే రోల్స్ రాయ్ అట్లా పరిగెట్టిందా జుర్రుమని కళ్ళ ముందు నుంచి ఒక్కసారి శరీరం ఆగిపోయి కళ్ళు పెద్దవైపోవు. Jaw drops beautifully. Why? Because we just love things and rings. ఈ ఒక్క పేజీలో జీవితం అంతా అర్థమైన అర్థమైనట్లేదండి అసలు. ఎంత అద్భుతంగా రాశారు kanth Risa గారు. ఆత్మదర్శనం అనే బుక్ అండి ఇది, kanth Risa గారు రాసింది. స్వయంగా ఆయన చేత్తో రాశారు. ఇది ఆయన హ్యాండ్ రైటింగ్ అనమాట ఇది. అండ్ ఆయన బొమ్మలు కూడా చాలా బాగా వేస్తారు. అసలు ఎంత అద్భుతంగా వేస్తారంటే చూడండి. రిసా గారు ఇది, kanth Risa గారు ఇలాగే ఉంటారు. మీకు ఆయన చూపిస్తాను, స్టార్టింగ్ పేజీలో ఉంటారు. ఈయన kanth Risa గారు ఆథర్ అనమాట. సో ఈ బుక్ చాలా బాగుంది, చదవండి అందరూ. ఆత్మదర్శనం అనే బుక్ నాకైతే బాగా నచ్చింది. సో మీ అందరికీ ఒకసారి చూపిద్దాం బుక్ అని చెప్పేసి నేను ఇది వీడియో తీయడం జరిగింది. ఆ ఒక్క పేజీ చదివితేనే జీవితం అర్థమవుతుంది, ఎందుకు డబ్బు వెనకాల పరిగెడుతున్నాం అనేది అర్థమవుతుంది. Okay guys.